హాయ్ అండి, welcome to Latha Rasam. మనం ఈరోజు egg ఆమ్లెట్ కర్రీ చేస్తున్నామండి. ప్రాసెస్ చూసేద్దాం. నేను ఒక 5 ఎగ్స్ తీసుకున్నాను. చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ స్పూను కారం. ఇది మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయింది. వేరే బౌల్లో వేసుకుని కడాయి పెట్టి వాటర్ వేసుకోవాలి. దాంట్లో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టాండ్ పెట్టేసుకున్నాక ఎగ్ అంతా మిక్స్ చేసుకున్నాం కదా, ఇలా పెట్టేసుకొని ఓ 5 మినిట్స్ మూత పెట్టేసి కుక్ అవ్వనివ్వాలి. చూడండి, కేక్ పొంగినట్టు పొంగింది కదా. ఇప్పుడు అయిపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. కరివేపాకండి. ఇందులో పోపు దినుసులు ఏం అవసరం లేదండి. ఆనియన్స్, కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీ, అల్లం పేస్ట్, ధనియాల పొడి ఒక స్పూన్, ఉల్లిపాయలు దోరగా వేగాలి కొంచెం. కట్ చేసుకున్న టమాటోస్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్, 1 స్పూన్ కారం. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకున్నాం. పూర్తిగా చల్లారిపోయిందండి. కట్ చేసుకుందాం పీసులాగా. ఒకసారి తీసి కలుపుకుందామండి. చూడండి, టమాటాలు మంచిగా కుక్ అయినాయి కదా. ఇందులో కొంచెం వాటర్ వేసుకుందాం. కొంచెం వేసుకోవాలి. మళ్ళీ ఒక 2 మినిట్స్ అండి. మనం బాయిల్ చేసుకున్నాం కదా ఎగ్గును, అందులో వేసి మిక్స్ చేసుకుందాం. కోకోనట్ పౌడర్ అండి, అదే కొబ్బరి పొడి, కాస్త గరం మసాలా, మొత్తం మంచిగా మిక్స్ చేసాం బాగా. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకున్నామండి. అంతే అండి, సింపుల్ అయిన egg ఆమ్లెట్ కర్రీ. చూడండి, చికెన్ లాగా అనిపిస్తుంది కదా, కానీ చికెన్ కాదండి, egg ఆమ్లెట్ కర్రీ కదా. మీరు కానీ ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.